Q9 న్యూస్కు స్వాగతం. అప్పులు ఉన్నాయని తెలిసి అభయమిచ్చిన అభయహస్తం కాంగ్రెస్ పార్టీ. కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో మంత్రి జూపల్లికి చుక్కెదురు. మంత్రి మరియు మాజీ మంత్రి వేముల మధ్య మాటల పోరు. బీఆర్ఎస్ శ్రేణులు ప్లేకార్డ్స్తో తులం బంగారం ఇవ్వాలి అని నినాదాలతో కాంగ్రెస్ సభ అట్టడికిపోయింది. తులం బంగారం ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ మాయమాటలు చెప్పి ఓట్లు దన్నుకొని గద్దెనెక్కారని మాజీ మంత్రి వేముల అన్నారు. తన కార్యకర్తలను లాఠీచార్జ్ చేసి పోలీసులకు వేలితో చూపిస్తూ మరి లాఠీచార్జ్ చేయించిన కాంగ్రెస్ Bimgal మండలంలోని మహిళా ఆడబిడ్డలు ఎంతో ఆదరణ చూపి మూడోసారిగా తనను ఎమ్మెల్యేగా గెలిపించిన ఆడపడుచుల పక్షాన కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానన్న కాంగ్రెస్ను నిలదీయడం ఇందిరమ్మ రాజ్యం వచ్చాక 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇస్తానన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ రాజ్యం వచ్చి 16 నెలలు గడుస్తున్న ఒక్క ఆడపడుచుకు కూడా తులం బంగారం ఇవ్వలేదు అని అడగడం తప్ప బాల్కొండ నియోజకవర్గంలోని ఆడపడుచుల వారి కోసం అహర్నిశలు శ్రమిస్తానని పోరాడతానని వెల్లడించిన బాల్కొండ ఎమ్మెల్యే మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి.
గౌరవ మంత్రి గారు, అప్పులైనాయి, అందుకోసమే తులం బంగారం లేకపోతున్నాను. నేనేమంటున్నా, ఎలక్షన్ అప్పుడే అప్పుడు ఎమ్మెల్యే రాష్ట్రంలో బడ్జెట్లో అసెంబ్లీలో చెప్పాను. అప్పుడు తెలియదా? ఒక ఒక్కనే తెలియదా? తులం బంగారం 4,000 పింఛన్ ఎక్కువ కాలం చూస్తున్నారు. మీరు కట్టాలా? ఎట్లా అది కలవాలి కదా. అరే అక్కడ మనకు నేను మన అబద్ధాలు కాదా? అది అబద్ధాలు కాదా? నేను అడిగినప్పుడు సమాధానం రాలేదు, అంటే తప్పు మీరే పెట్టుకుని మళ్ళీ తప్పుల తర్వాత చేస్తే ఇది న్యాయమైంది? ఏం చెప్పినా మీకు అవకాశం ఇచ్చినాం, మీకు అవకాశం ఇచ్చినాం. తులం ఎందుకు మళ్ళీ నేను మళ్ళీ ఎందుకు మాట్లాడుతుంది? తులం బంగారం తీసుకురాలి అంటారు. తులం బంగారం ఎందుకు తీసుకురాలేదో చెప్పాలి. ప్రశాంత్ రెడ్డి గారు కొంచెం కూర్చోండి.
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడుతుంటే మీ బతకాలి. అరే నాది అయిపోవాలి కదా, నాది అయిపోవాలి కదా, నాది అయిపోవాలి కదా, నాది అయిపోవాలి కాబట్టి అందుకే కదా. మీరు మాట మీరు మాట వేరే మీరు 10 సంవత్సరాల పరిపాలన చేసి దళితులకు 3 ఎకరాలు భూమి ఇస్తారు. వచ్చిందా? వచ్చిందా? నిరుద్యోగులకు 3,000 ఇచ్చినా? ఇచ్చినా? నిరుద్యోగులకు 3,000 ఇచ్చినా? అరే 8 లక్షల కోట్లు అప్పు చేసి కూడా నిరుద్యోగులకు అది అయిపోలేదు కదా, అది అయిపోలేదు. మీరు మాట్లాడు, ఇస్తా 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 ఇస్తా. అధికారులు వాటిని పరిశీలన చేసి ఆ కరెంటు ధరలు బయట పంపే కార్యక్రమం చేయడం జరుగుతుంది. దాన్ని ఏమైనా బోగస్ ఉన్నాయా తప్పున్నాయా చూసిన తర్వాత అవి మళ్ళీ మా దగ్గర వచ్చినప్పుడు నేను ఉన్నది అందరికీ చెప్తా ఉన్నా, తప్పనిసరిగా ఒక్క బోగస్ ఉన్న సంబంధిత అధికారులను ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్, తర్వాత ప్రతి మండలంలో మరో స్పెషల్ ఆఫీసర్ అపాయింట్మెంట్ చెప్పిన. మీకు ఎట్లాగో 16,000 మంది ఉద్యోగులు ఉన్నారు, లేరు? ఉన్నారా? ఎంతమంది ఉన్నారు? 2,000 మంది స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడు గ్రామాన్ని ఓకే, అంటే సుమారుగా 1000 గ్రామాలు ఉన్నాయి అన్ని కలిపి. మీకున్న ఉద్యోగులు 2,000 మంది, అంటే 2,000 3,000. సరి తర్వాత ఏవో పంతులు సరి ఏవో క్లరికల్ సెక్రటరీ ఉందా? ఉన్నప్పుడు మీరు అన్ని గ్రామానికి ఒకటి వారానికి అయిపోయింది. ఇది వెరిఫై చేయమంటారు, రిపోర్ట్ చేస్తారు. డిప్యూటేషన్ పవర్ మీకు ఉన్నాయి. ఒకరిపైన ఆధారపడకుండా ఒక అధికారి చేసే బదులు మీరు ఒకరు ఇంకో అధికారి పైన.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి బాల్కొండ నియోజకవర్గ అట్లనే జిల్లా కలెక్టర్.
గౌరవనీయులు రాజీవ్ గాంధీ హనుమంత్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఆర్జీఓ హనుమంత్ గారికి, అట్లాగే కమ్మర్పల్లి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సోదరులు పాలక నర్సయ్య గారికి, టీసీసీబీ డైరెక్టర్ సోదరులు శేఖర్ రెడ్డి గారికి, గౌరవ పిఎస్ఎస్ చైర్మన్ అందరికీ, గౌరవ మార్కెట్ కమిటీ డైరెక్టర్ అందరికీ, అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నా అక్క చెల్లెలకు, నా తల్లులకు, మీడియా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకోబోతున్నందుకు మీ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చెక్కులు ఇవ్వడానికి వచ్చినటువంటి మంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అయితే చెక్కులతో పాటు తులం బంగారం కూడా తీసుకొస్తుంటే బాగుండేది అని చెప్పి నా అభిప్రాయం. ప్లీజ్ ఇవ్వండి. ఎందుకంటే ఈ నెలలో తీసుకుంటే 1,00,000 రూపాయలు, వచ్చే నెలలో తీసుకుంటే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం అని చెప్పి ఆనాటి పిసిసి అధ్యక్షులు నేటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన సంగతి మనందరికీ తెలుసు. వచ్చే నెలలో అన్నారు, ఇప్పుడు 16 నెలలు పూర్తయింది. అయినా సరే ఇంకా కార్యక్రమం మొదలు కాలేదు. ఇప్పటికైనా సరే ఆ కార్యక్రమాన్ని తొందరగా మొదలుపెట్టి ఈ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఎవరైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయో వారికి, అంటే ఇంతకుముందు వచ్చిన వారికి కూడా, తర్వాత ఈ రోజు అందుకోబోతున్నటువంటి 857 మంది లబ్ధిదారులకు అందరికీ కూడా తులం బంగారం ఇచ్చే కార్యక్రమం తొందరలోనే మొదలుపెట్టాలని నేను మీ పక్షాన గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను. మీ కోరిక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందజేయాల్సిందిగా నేను మంత్రి గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అట్లనే సార్, మీరు మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు, జిల్లాలో మంత్రి గారు లేరు కాబట్టి మీరే పెద్దలకు ఈ నియోజకవర్గానికి. ఈ సందర్భంగా బాల్కొండ నియోజకవర్గ ఉన్నటువంటి ఒక 3-4 సమస్యలు, నియోజకవర్గ సమస్యలు, కాంట్రవర్సీ అనేసి నేను అసలు నేను మైనస్ సమస్య. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన సమస్యలు మీ దృష్టికి తీసుకురావాలని ఈ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన నా బాధ్యత కాబట్టి ఈ ప్రభుత్వానికి చెప్పవలసిన బాధ్యత నా మీద ఉంటుంది కాబట్టి నేను మీ ద్వారా మీరే ఈ జిల్లా పెద్ద వ్యక్తి వల్ల కాబట్టి మొట్టమొదటిగా సార్ Bimgal పట్టణంలో 100 పడకల ఆసుపత్రిని గత ప్రభుత్వ హయాంలో మంజూరు చేసుకొని దాదాపు 35 కోట్ల రూపాయలతో అప్పుడే మొదలు పెట్టడం కూడా జరిగింది. దాదాపు 80% పనులు పూర్తయినాయి. కానీ 16 ఏళ్ల కాలం నుండి పనులు మందకొడిగా సాగుతున్నాయి. ఆ పెండింగ్ బిల్స్ ఏమైనా ఉంటే ఇప్పించి తొందరగా ఆ 100 పడకల ఆసుపత్రిని పూర్తి చేసే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నా బాల్కొండ Bimgal ప్రజల పక్షాన మిమ్మల్ని కోరుతా ఉన్నాను సార్. అట్లనే సార్ ఒకటి Bimgal పట్టణ నా ఆడబిడ్డల కోసం, అక్క చెల్లెల కోసం గత ప్రభుత్వంలో ఒక integrated veg and non veg మార్కెట్ని కూడా మంజూరు చేసుకోవడం జరిగింది సార్. అది కూడా 60% పనులు పూర్తయినాయి. కానీ 16 నుంచి కాంట్రాక్టర్కు డబ్బులు రావట్లేదు అని చెప్పి ఆయన పనిచేయడం లేదు. దయచేసి మీరు ప్రత్యేక దృష్టి పెట్టుకోండి. అంటే ఆల్రెడీ చాలా డబ్బులు దాని మీద పెట్టాం కాబట్టి నేను మీకు రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాను సార్. దాంట్లో అన్ని డీటెయిల్స్ రాసుకుని ఆల్రెడీ డబ్బులు పెట్టినాం కాబట్టి దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఆ కూడా ముందుకు తీసుకుపోవాలి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఈనాటి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీకి విచ్చేసినటువంటి సందర్భంలో వేదికపై ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ శ్రీ రాజీవ్ గాంధీ హనుమంతు గారు, అట్లాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇతర అధికారులందరికీ, ఇతర ప్రజాప్రతినిధులందరికీ, అధికారులకు, ఈ హాల్లో ఉన్నటువంటి నా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు, ఇతర అధికారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సంస్కారం నా శాఖ ఇతర శాఖలతో పాటుగా కల్చరల్ శాఖ. కల్చర్ అంటే సంస్కృతి, సంస్కృతి అంటే జీవన విధానం. ఈ జీవన విధానంలో సంస్కృతి సంస్కారం ఒక భాగం. సంస్కారవంతంగా ఉంటేనే మంచి పేరు వస్తుంది. చిల్లర మల్లరగా జోకర్ కలిస్తే అది సంస్కారహీనుల లక్షణం. అర్థమైందా? అందుకనే సంస్కారం ఉంటేనే జీవితంలో కూడా పైకి వస్తారు. సంస్కారహీనంగా ఉంటే మనకు పశుపక్షాల పేరే ఉంటుంది. అందరు చెప్పేది వినాలి. ఎవరు చెప్పే మాటల్లో ఎంత నిజం ఉంది ఏదైతే వాస్తవాన్ని మన మనసును అర్థం చేసుకోవాలి. రాజకీయ ఎలక్షన్ వచ్చినప్పుడు ఎవరు ఇష్టం వాళ్ళు ఓటు వేసుకోవాలి, కానీ అందరు చెప్పేది వినాలి. కాబట్టి మొదటగా ఈ యొక్క చెక్కుల పంపిణీకి ఆలస్యంగా వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ నన్ను మన్నించవలసిందిగా కోరుతా ఉన్నాను. ఆలస్యంగా వచ్చింది. రెండవది, ఈ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ సందర్భంగా మీరైనా, గౌరవ ప్రశాంత్ రెడ్డి గారైనా, మేమైనా రోజు మీతో పాటు ముచ్చటించే వాళ్ళు కాదు, రోజు మాట్లాడేవాళ్ళు కాదు. కలుసుకున్న సందర్భంలో నాలుగు మంచి మాటలు మాట్లాడుకుని, వాస్తవాలు మాట్లాడుకుని, మీరేం చేయాలి, మేమేం చేయాలా, మీరేం చేసినా మేము చేసినా అది సమస్యలోకి పోకుండా వాస్తవాలు ఏం చేయగలరో అది మాట్లాడాలి. ఏమి చెయ్యాలి, ఏమి చెప్పినా, ఏమి చెయ్యలేదు, చేసినవి చెయ్యనివి అన్ని కూడా మనం అవలోకనం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. మొదటగా కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించి ఇంతకుముందే నిజామాబాద్లో సమీక్ష చేయడం జరిగింది. అంతకుముందు కూడా పర్యాటన చెప్పడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి, ఇతర అధికారులకు నేను ఇక్కడే ఆదేశిస్తా ఉన్నాను. ఇక నుంచి ఈ రోజు నుంచి కళ్యాణ లక్ష్మి సమితి ఒకసారి ఏ కుటుంబంలో పేదవాళ్ళకు పెళ్లి అయిందంటే ఆ పెళ్లి ఫోటో, పెళ్లి పత్రిక, ఆ రెండింటితో పాటుగా దరఖాస్తు, కులం దరఖాస్తు, ఆదాయ సర్టిఫికేట్ దరఖాస్తు, వయసు సర్టిఫికేట్ దరఖాస్తు, certificate, income certificate, intermediate certificate, death certificate, లేదు స్కూల్ సర్టిఫికేట్, రెండు డాక్టర్ సర్టిఫికేట్, ఇవి ఒకసారి మీ సేవలో వాళ్ళు పెళ్ళైన వారం రోజుల్లో దరఖాస్తు పెట్టిన తర్వాత వాళ్ళెవ్వరు కూడా మీ ఆఫీసులకు రారు. ఎవరు కూడా పోవద్దని నేను చెప్తా ఉన్నాను. ఎవరు పోవద్దు, అసలు రావద్దు. అది మీ బాధ్యత. దరఖాస్తు పెట్టుకున్న కళ్యాణ లక్ష్మి చెక్కు మంజూరు కావాలంటే కావాల్సింది ఒకటి పెళ్లి ఫోటో, రెండు పెళ్లి పత్రిక, కుల సర్టిఫికేట్ దరఖాస్తు, ఇన్కమ్ సర్టిఫికేట్ దరఖాస్తు, వైఫ్ ఇవన్నీ కూడా మీ సేవా సెంటర్లో ఒక్కొక్క దానికి 45 రూపాయలు కట్టి మీ సేవల దరఖాస్తు పెట్టుకున్న తర్వాత ఈ కులం సర్టిఫికేట్ ఇచ్చేది ప్రభుత్వ అధికారులే, దాన్ని రిపోర్ట్ చేసి పంచాయత్ సెక్రటరీ, ఎంఆర్ఓ, ఆర్టీఓ. మీ సేవల ఏది ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో టెక్నాలజీ.
కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మంత్రి జూపల్లి కృష్ణారావు గారు వచ్చారు.
నీ అమ్మాయి అన్నా నీ ఫోన్ కొద్దిగా
అయితే నేనక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యేగా, ఈ ప్రాంతంలోని ఆడబిడ్డలు ఓట్లేస్తే గెలిచిన ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంటుంది కాబట్టి ఎన్నికలప్పుడు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలప్పుడు ఈరోజు తీసుకుంటే 1,00,000 రూపాయల చెక్ వస్తుంది కళ్యాణ లక్ష్మిలా, వచ్చే నెల తీసుకుంటే తులం బంగారం కూడా వస్తుంది ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక అని చెప్పినాడు.
అన్నా తలలు తలల తీయని అరు నీ లోగలు ముందటికన్నా అఖిల్.
వచ్చే నెల అన్న ముఖ్యమంత్రి ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చి 16 నెలలు అయింది. 16 నెలల్లో కూడా ఒక్క కళ్యాణ లక్ష్మి చెక్ తోటి ఒక తులం బంగారం కూడా ఇయ్యలేదు. నేను అదే ఇవాళ అడిగిన మంత్రిని, అయ్యా మీ ముఖ్యమంత్రి చెప్పిండు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తా అన్నాడు, దాంతో పుస్తలు చేయించుకోవచ్చు ఆడోళ్ళు అన్నాడు. మరి వాళ్ళ 16 నెలలు అయింది, ఇంకా తులం బంగారం ఏమైంది అని అంటే ఆయన సమాధానం ఇస్తూ మాట్లాడతాడు,
అబ్బా
అప్పులైనాయి మేము ఇయ్యలేకపోతున్నాం, తులం బంగారం హామీ ఇయ్యలేకపోతున్నాం అన్నాడు. 2500 ప్రతి మహిళకి ఇస్తాము అన్నారు. అట్లనే
అఖిల్ అటు తల
2500 ప్రతి మహిళకి ఇస్తామన్నారు. 4000 రూపాయలు పెన్షన్ పెంచుతాము వృద్ధులకు, బీడీలు చేసే అక్కా చెల్లెళ్లకు అన్నారు. అదేమైంది అని అడిగినా. అట్లనే రైతు బంధు ఈ నియోజకవర్గంలో 51,000 మంది రైతులు ఉంటే 21,000 మందికే వచ్చింది, 30,000 మందికి రాలేదు. రైతు బంధు ఏమైంది అని అడిగినాం. రైతు భరోసా మార్చి 31 లోపల టకీ టకీ మన అందరికీ పడుతుంది అన్నాడు ముఖ్యమంత్రి.
అఖిల్ లోగోలు ముందు
ఇలా మార్చి 31 అయిపోయి ఇలా 15 రోజులు అయిపోయింది, ఇంకా 4 ఎకరాలలో కూడా చక్కగా వల్లే. ఇదేమైంది అని అడిగినాం.
లోగోలే
ఇవాళ అన్నిటికీ ఆయన మంత్రి అంటాడు, అప్పులైనాయి, పిండి తీరు రొట్టె మేము ఇయ్యలేకపోతున్నాం అన్న మాట మాట్లాడతాడు. నేను మళ్ళీ మైక్ తీసుకొని అడిగినా, అప్పులైతున్న సంగతి ప్రతి సంవత్సరం మేము బడ్జెట్లో పెట్టినాం. అప్పుడు మీ తరపు నుంచి భట్టి విక్రమార్క ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు. అప్పుడు తెలియదా మీకు? తెలుసు, అన్నీ తెలుసు. కానీ ఓట్లు దండుకోవటానికి మోసపు మాటలు చెప్పిర్రు, నమ్మిచ్చిర్రు. అందుకే ఇప్పుడు ఎగబెడదామని చూస్తున్నారు అప్పుల పేరిట అని చెప్పి నేను నిలదీసిన ఆయన. నేను నిలదీసినందుకు బయట మా కార్యకర్తలు ఉంటే పోలీసులు లాఠీ చార్జీ చేసిర్రు, దెబ్బలు దాకినాయి ఒక్కొక్క పిల్లగాళ్ళకు. నేను ఈ సందర్భంగా మేమేమి మంత్రి కారు కట్టం పోలేదు, మంత్రికి వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. మేము సభ్యతగా సంస్కారంగా నడుచుకున్నాం. సభ్యతగా సంస్కారంగా నడుచుకుంటే మాకిచ్చిన వీళ్ళు ఏందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసు లాఠీ చార్జ్. ఈ పోలీస్ లాఠీ చార్జీలకు భయపడ్డోడు ఎవరు లేడు ఇక్కడ. ఈ మీ ఉడత బెదిరింపులకు భయపడ్డోడు ఎవరు లేడు ఇక్కడ. నేను ఇక్కడ కూర్చున్న రా చేతురా నన్ను లాఠీ చార్జ్ చెయ్యి నా మీద లాఠీ చార్జ్. నువ్వు ఎంతమంది పోలీసులు లాఠీ చార్జ్ చేయించినా తులం బంగారం అడగక మానము. 2500 మహిళలకు ఇచ్చేదానిక మేము అడగకుండా ఉండము. రైతు రుణమాఫీ మొత్తం అయిన దానిక మిమ్మల్ని నిలదీస్తాం. రైతు భరోసా మొత్తం ఇచ్చిన దానిక మిమ్మల్ని నిలదీస్తాం. 4000 రూపాయలు పెన్షన్ పెంచేదానిక.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.